హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మనకు విషయం ఏమనగా, ఈరోజు గుంతకల్ పట్టణంలో ఒక మహిళా దళిత నాయకురాలు, అలాగే జనసేనకు పది సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి వీర మహిళపై దాడిని మేము దళితులుగా తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనిపై పోలీసు వారు కూడా ఆలస్యం చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. అందుకోసమే మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఏం కోరుతున్నామంటే, మహిళ ఏదైతే కంప్లైంట్ ఇచ్చిందో కంప్లైంట్ని త్వరగా ఎంక్వైరీ చేసి బాధ్యుల బాధ్యులకు న్యాయం చేస్తారని పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాము. అలాగే మహిళకు మహిళపై దాడి చేయడానికి కారణాలు వెంటనే తెలియజేస్తారని మేము దళితులుగా కోరుకుంటున్నాము. జై హింద్, జై జనసేన.
నమస్కారం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గుంతకల్ పట్టణం నందు మన దళితులకు సంబంధించిన మన వీర మహిళ జనసేన పార్టీలో గత పది పదిహేను సంవత్సరాలుగా ఆమె పనిచేస్తుంది. ఈ మధ్యకాలంలో ఆమె మీద కొంతమంది దాడి చేశారు. జనసేన పార్టీలో ఉన్న వీర మహిళలకే ఎవరు చేశారు, ఎందుకు చేయించారు, ఎందువల్ల ఇలా జరిగింది అని పోలీసు వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. కాకపోతే పోలీసు వాళ్ళు కూడా కొంచెం నిర్లక్ష్యంగా ఇది వ్యవహరిస్తున్నారు. కాబట్టి జనసేన పార్టీ అనే సమస్య కాదు, వీర మహిళ ఎవరైతేనేమి ఆడవాళ్ళకి జరిగితే ఇది తప్పే. కాబట్టి జ దయించి పోలీసు శాఖ వారు ఇలాంటి మరి ముందు ఏది పురోగతి కాకోకుండా, ఎక్కడ ఇలాంటి అన్యాయాలు జరగకోకుండా పోలీసు వారు చర్య తీసుకొని ఇది దీనికి ఎవరైతే ముందుండి వెనకుండి నడిపిస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు శిక్షించబడాలి. వీర మహిళలకి భద్రతని కల్పించాలని చెప్తూ ఈరోజు ఇక్కడ ఈ సమావేశంలో నేను చెప్పడం జరిగింది. మరి ఇలాంటి రాబోయే రోజుల్లో ఆడవాళ్ళు ఎక్కడికైనా వచ్చి ఏదైనా ప్రశ్నిస్తుంటారు, ఆడవాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వాలని మన కూటమి ప్రభుత్వంలో అందరూ చెప్పారు. కాబట్టి ఇలాంటి మళ్ళా పురోగతి కాకోకుండా మా పోలీసు వారు చర్య తీసుకోవాలని కోరుతూ మీ గోపి, జనసేన పార్టీ సీనియర్ నాయకులు.
నమస్కారం. పాత్రికేయ మిత్రులందరికీ కూడా వందనాలు. ఈరోజు ఈ పత్రికా సమావేశం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గుంతకల్లు జనసేన పార్టీలోన ఒక వీర మహిళ పైన జరిగిన దాడిని ఖండిస్తూ, ఆ వీర మహిళ ఎంతో కాలంగా జనసేన పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా జనసేన పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో తమదైన పాత్ర ఎంతో ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాము. అలాంటి తరుణంలో అంటే పార్టీలో చురుగ్గా పనిచేసే వ్యక్తుల్ని కూడా ఎవరు చేస్తున్నారో ఎందుకు చేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఒక దళిత మహిళల పైన ఆ మహిళ కూడా సాధారణ మహిళ కాదు, ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్న అంత ఉన్నతమైన హోదాలో ఉన్న ఒక వ్యక్తిని, దళిత మహిళ వ్యక్తి పైన దాడులు జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారు? చేసిన వాళ్ళు ఎవరు? ఎందుకోసం చేస్తున్నారు? ఏం ఆశించి చేస్తున్నారు? ఒక మహిళ పైన దాడి జరిగితే ఏం ఒరుగుతుందని చేస్తున్నారు వాళ్ళు? ఎందుకు చేస్తున్నారు? ఈ విషయం పైన కేసు కూడా ఎఫ్ఐఆర్ చేయడం అయింది. ఇప్పుడు వరకు అయింది. ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఇప్పుడు దాదాపు కంటే ఐదు రోజులు అయింది ఆమె పైన దాడి జరిగి. ఐదు రోజులైనా కూడా నిందితుల్ని ఇప్పుడు వరకు అయింది అరెస్ట్ చేయలేదు, నిందితుల్ని స్టేషన్కి తీసుకురాలేదు. ఇప్పుడు వరకు కూడా బాధితురాలకి ఎటువంటి న్యాయం జరగలేదు. ఇలాగా పార్టీలో పనిచేసి చురుగ్గా పనిచేసే వాళ్ళని ఇలా దాడులు చేసుకుంటూ పోతే అంటే జనసేన పార్టీలో మహిళలకి, వీర మహిళలకి చాలా పెద్దపీట వేస్తుంది. అలాంటి మహిళలకి విలువ లేనప్పుడు జనసేన పార్టీ ఎదుగుదల ఎంతవరకు ఉంటుంది, క్షేత్రస్థాయిలో ఎలా ముందుకు పోతుందని చెప్పేసి మేము ఈ సభాముఖంగా పాత్రికేయుల సభా సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎక్కడికి పోయినా ఈ ఈ పాయింట్ చాలా జాగ్రత్త, ఎక్కడికి పోయినా దళితుల మీద, ముఖ్యంగా దళితుల మీదే దాడులు జరుగుతున్నాయి, దళితుల మీదే దాడులు జరుగుతున్నాయి. అదే ఒంగోలుకు సంబంధించిన ఒక రాయపాటి అరుణ, ఆమె రాష్ట్ర అధికార ప్రతినిధి, ఆమె పైన కూడా దాడులు జరగడం జరిగింది. అంటే రాష్ట్ర అధికార ప్రతినిధులు కూడా అధికార ప్రతినిధుల పైన కూడా దాడులు చేస్తున్నారంటే అంటే ఇది పార్టీలు పార్టీకి సంబంధించిన వాళ్ళు చేస్తున్నారా, ఇతర పార్టీల వాళ్ళు చేస్తున్నారా అనే విషయం మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఎక్కడైనా కూడా ఒక అధికార పార్టీ ఉందన్నప్పుడు ప్రతిపక్షం వాళ్ళ మీద దాడులు జరుగుతాయి. మేము కూటమిలో అధికారంలో ఉండి మా మీద దాడులు జరుగుతున్నాయంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో ఎలా అర్థం చేసుకోవాలో మాకు అర్థం కావడం లేదు. ఈ విధంగా దాడులు చేసుకుంటూ పోతే పార్టీలో పని చేయడానికి ఎవరు వస్తారు? ఇట్లా భయభ్రాంతులు చేస్తూ వీర మహిళల పైన స్త్రీ మహిళను చూడుకోకుండా కూడా ఆమె బట్టలు చించి కొట్టడం జరిగింది. ఇలాంటి ఇలాంటి చర్యలు తీసుకున్న చేసిన వాళ్ళు, చేయించిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని కానీ, చేసిన వాళ్ళు కానీ, చేయించిన వాళ్ళు కానీ వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సభాముఖంగా పాత్రికేయుల సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ విషయాన్ని కూడా మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారి దృష్టికి, పార్టీ హైకమాండ్ దృష్టికి అయితే ఖచ్చితంగా తీసుకొని పోతాము. తప్పు చేసిన వారు ఎంతటి వారైనా సరే మేము దాన్ని సహించేది లేదు, వారికి శిక్ష పడే విధంగా మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి భావిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మేము జనసేన పార్టీ తరఫున మేము ఈ దాడిని ఖండిస్తూ ఇది ఇంతటితో ఆగదు, రేపు వచ్చే రోజుల్లో, జరగబోయే రోజుల్లో రాష్ట్ర స్థాయి నుంచి ఎంఆర్పిఎస్ సంబంధించిన దళిత నాయకులు కూడా ఇన్వాల్వ్ అవుతారు. వీట వీళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన సమా ఇది కూడా ఉంటుంది వాళ్ళకి, ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే. ఇలాంటి దాడుల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. నిందితులను అయితే ఖచ్చితంగా శిక్షించాలి. అతి త్వరలో వీరు పోలీస్ శాఖ కూడా మేము తెలియజేస్తున్నాము. వీలైన తొందరలో బాధితురాలకి న్యాయం జరగాల, నిందితులకు శిక్షించాలని చెప్పేసి కోరుకుంటూ జై జనసేన, జై హింద్, జై భారత్.